స్విచ్ బోర్డులో కనెక్షన్ అవ్వటం అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి టీవీ దగ్గర బాక్సు, టీవీ దగ్గర స్విచ్ బోర్డ్ అనమాట. ఇది వచ్చేసి చార్జర్లకి, ఈ ఛార్జింగ్ ఈ ప్లగ్కి ఈ స్విచ్, ఈ ప్లగ్కి ఈ స్విచ్, ఈ ప్లగ్కి ఈ స్విచ్ అనమాట. చూశారు కదా, దీనికి ఇది, దానికి అది, దానికి అది. ఇక ఈ మూడు స్విచ్లు ఏంటంటే ఇక్కడ ట్యూబ్ లైట్ మన స్విచ్ బోర్డు పైన ఒక లైట్ ఒకటి ఉంది, ఆ లైట్ స్విచ్ అనమాట ఇది. ఇది వచ్చేసి టీవీకి సెటప్ బాక్స్కి రెండు సాకెట్లు కలిపి ఒక స్విచ్ అవ్వటం అయితే జరిగింది. ఇది వచ్చేసి హోమ్ థియేటర్ అనమాట. అంటే చాలామంది టీవీలో స్పీకర్లే వాడతారు, సపరేట్గా హోమ్ థియేటర్ అనేది పెట్టుకోరు. కొంతమంది ఏంటంటే సౌండ్ బారు అలా పెట్టుకుంటారు. అది పెట్టుకున్నప్పుడు దానికి పవర్ పాయింట్ కావాలి కాబట్టి అది వాడితే సపరేట్గా ఉపయోగించుకుంటారు. లేదు టీవీలో స్పీకర్లు వాడితే కనుక టీవీకి సెటప్ బాక్స్కి రెండింటి కలిపి ఒక స్విచ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి టీవీ పైన చిన్న లైట్ ఒకటి ఉంది, ఆ లైట్ స్విచ్. ఇక ఇది వచ్చేసి ఈ ప్లగ్కి, ఇది వచ్చేసి ఈ ప్లగ్కి, ఇది వచ్చేసి ఈ ప్లగ్కి అనమాట. మొత్తం కనెక్షన్ అవ్వటం అయితే అయిపోయింది. మొత్తం రెడీ అయితే చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదండి, ఇందా మీకు స్విచ్ బోర్డ్ చెప్పా కదా, ఇది దీనిదే. టీవీకి సెటప్ బాక్స్కి లేదా టీవీకి సెటప్ బాక్స్కి ఈ రెండింటి కలిపి ఒక స్విచ్ అవ్వటం అయితే జరిగింది. ఇది వచ్చేసి సౌండ్ సౌండ్ బార్ కానీ హోమ్ థియేటర్ కానీ పెట్టుకుంటారు. దీనికి ఇందాక సపరేట్ స్విచ్ అవ్వటం అనేది సపరేట్గా స్విచ్ అవ్వటం అనేది జరిగిందని మీకు చెప్పా కదా, దీనికి అది. ఈ రెండు వచ్చేసి టీవీకి సెటప్ బాక్స్ కలిపి రెండు కలిపి ఒక స్విచ్. ఇది హోమ్ థియేటర్ కానీ సౌండ్ బార్ కానీ దీనికి అలా వాడుకుంటారని సపరేట్గా స్విచ్ కనెక్షన్ అవ్వటం అయితే జరిగింది. ఇదిగోండి ఈ రెండింటి కలిపి ఒకటి ఇచ్చాను, ఇది మాత్రం సపరేట్ చేశాను అనమాట. దీనికి వైరింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఇది వచ్చేసి హాల్లో స్విచ్ బోర్డ్. ఇది హాల్లో రెండు ఫ్యాన్లు ఉన్నాయి. హాల్లో రెండు ఫ్యాన్లకి రెండు స్విచ్లు, రెండు రెగ్యులేటర్లు, ట్యూబ్ లైట్ ఒకటి, బెడ్ లైట్ ఒకటి, సీలింగ్ లైట్లు ఒకటి. ఇది వచ్చేసి ప్లగ్ పాయింట్ అనమాట. ఇలా ఇవ్వటం అయితే జరిగింది. దీనికి కూడా కనెక్షన్ ఇవ్వటం అయితే జరిగింది. మొత్తం లూపింగ్ అనేది మొత్తం ఇచ్చేసుకున్నాను. ఇంకా ఇలా స్విచ్ బోర్డులు అయితే బిగించుకోవటమే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అంటే మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ రెండు స్విచ్ బోర్డులు ఒకలాగే ఉన్నాయి. రెండు సాకెట్లు అలాగే స్విచ్లు ఇవ్వటం అయితే జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఫ్యానే ఉంటుంది కదా, మాస్టర్ బెడ్రూమ్కి ఒక ఫ్యాను, అట్లాగే ట్యూబ్ లైటు, సీలింగ్ లైటు, తర్వాత వచ్చేసి బెడ్ లైటు, తర్వాత వచ్చేసి స్విచ్ బోర్డ్ అనమాట, ఫ్యాన్ అనమాట. ఈ బెడ్ లైట్కి, ట్యూబ్ లైట్కి, సీలింగ్ లైట్లకి ఇది ఫ్యాన్. ఈ ప్లగ్ ఈ.